ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రిమ్స్ ఆసుపత్రిలో మెడికల్ స్టూడెంట్ ఆత్మహత్య చేసుకున్న ఘటన కలకలం రేపింది. రిమ్స్లో ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతున్న సాహిల్ చౌదరి బుధవారం బలవన్మరణానికి పాల్పడ్డారు. హాస్టల్ గదిలో ఉరివేసుకుని వేలాడుతున్న సాహిల్ను చూసి తోటి విద్యార్థులు షాక్కు గురయ్యారు. వెంటనే కాలేజీ యాజమాన్యానికి సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని కేసు నమోదు చేసుకున్నారు. విద్యార్థి సాహిల్ రాజస్థాన్కు చెందినట్లుగా గుర్తించారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
ఈరోజు ఈ రోజు రిమ్స్ మెడికల్లో ఒక student Sahil Chaudhary, twenty three batch student, suicide చేసుకోవడం చాలా బాధాకరం అనిపించింది.
అరే కిందికి రా.
Is from Jaipur, Rajasthan. ఇప్పుడు మాకు బా హుటాహుటా వార్త ఉంది కానీ క్యాజువాలిటీకి వెళ్ళాము. వెళ్ళగా చూస్తే వాళ్ళు సిపిఆర్ అని ట్రై చేసాం కానీ సర్వైవ్ కాలేదు.
కిందికని రా.
ఆయన హిస్టరీ తీస్తూ ఉంటే వాళ్ళ క్లాస్మేట్ కావచ్చు, రూమ్మేట్ కావచ్చు, ఎటువంటి ప్రాబ్లం అని చెప్తున్నారు. నిన్నటి ఒక లైబ్రరీ చదివాడంట. ఎల్లుండి ఆగస్ట్ సెకండ్ ఎగ్జామ్ ఉంది. సో అన్ని రకాల పూర్వపరాలు నేను తెలుసుకుంటున్నా. ఇండివిజువల్ వైజ్ వాళ్ళ రూమ్మేట్ కావచ్చు, క్లాస్మేట్ కావచ్చు, వాళ్ళు రాస్తున్న పిల్లలతో అందరితో మాట్లాడుతున్నా.
అరే లో.
వాళ్ళు రా- ఎటువంటి హిస్టరీ చెప్తలేరు. మరి వేరే ఏమైనా అడిక్ట్ ఉందా, ఏమైనా లవ్ ఎఫర్ ఉందా, మరి చదువులో ఏమంటే ఇప్పుడు అంటే అటువంటి ఏం లేదు. అనాటమీ, ఫిజియాలజీ, బయోకెమిస్ట్రీ మూడు సబ్జెక్ట్ చాలా బాగానే రా- పా- యాక్టివ్గా పాస్ అయ్యి పాస్ అయ్యాడు సెకండ్ ఎగ్జామ్ కనుక. హిస్టరీ బట్టి అయితే ఎక్కడేం దొరకట్లేదు ఇప్పుడు. సో నేను ఇప్పుడు చేయగల రూమ్కి వెళ్ళాము, అక్కడేం దొరకలేదు, అక్కడ ఏం దొరకలేదు. సెల్ ఫోన్ ఇప్పుడే దొరికింది. సెల్ ఫోన్ పాస్వర్డ్ ఓపెన్ చేశారు సిఐ గారు. వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు. ఏమైనా విషయాలు ఉంటే నేను ప్రజలకు తెలుస్తాను. కానీ ఏదేమైనా చాలా బాధాకరం.